పవన్ కళ్యాణ్ గారు మేము కూటమి ప్రభుత్వం వస్తే మమ్మల్ని గెలిపించండి, గెలిపిస్తే అమ్మాయిలకి రక్షణ కల్పిస్తాము, ఏ అమ్మాయికి ఇబ్బంది రాకుండా చూసుకుంటాం, మా సొంత బిడ్డల్లాగా చూసుకుంటామని అబ్బా మామూలు కాదు, వీరవీగుడు వాగాడు, మామూలు కాదు అసలు. పవన్ కళ్యాణ్ గారి మాటలు చూస్తే అబ్బా ఇంక మాకు రక్షణ కల్పిస్తామా అనే విధంగా ఉంటాయి. కానీ కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఎన్ని అరాచకాలు జరిగాయో ఒకసారి చూడండి. దాని గురించి పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు దాని గురించి స్పందించింది లేదు, దాని గురించి మాట్లాడింది లేదు. ఎందుకంటే గెలిచినంత వరకే మాటలు, గెలిచిన తర్వాత మాకు ఇంక జనాలతో పని లేదు అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారనే చెప్పుకోవచ్చు. ఇది స్పష్టంగా అందరికి తెలిసిన విషయం. ఎందుకంటే ఏ విషయంలో కానీ స్పందించింది లేదు. అసలు అమ్మాయిల విషయంలో ఎన్ని సంఘటనలు జరిగినా, ఎన్ని దారుణమైన సంఘటనలు జరిగినా స్పందించేది లేదు, అది లేనే లేదు. గతంలో సుగాల పీతి, సుగాల పీతి, సుగాల పీతి అని సుగాల పీతి మీద చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని గురించి పక్కే లేదు, దాన్ని పక్కన పడేశారు. ఇప్పుడు ఏకంగా వాళ్ళ సొంత పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, పార్టీ అధికార ప్రతినిధులుగా వ్యవహరించే వాళ్ళు, వాళ్ళే అమ్మాయిల మీద అత్యాచారం, రేపు చేసి సంఘటన జరిగి, ఏదైతే Jani master, dancer Jani master, పాపము మధ్యప్రదేశ్కి సంబంధించిన అమ్మాయి డ్యాన్స్ మాస్టర్గా, కొరియోగ్రాఫర్గా ముందుకెళ్తుంటే, జీవితం గడుపుకుంటూ ముందుకెళ్తుంటే అలాంటి అమ్మాయి మీద అత్యాచారం దారుణానికి ఒడిగట్టాడంటే చూడండి. ఏదైతే అవుట్డోర్ షూటింగ్కి పోయినప్పుడల్లా అక్కడ అత్యాచారం చేయడం, ఆ అమ్మాయిని హింసించడం, చిత్రహింసలు పెట్టడం, ఇలాంటి దారుణమైన అంటే దారుణమైన సంఘటనలు చేయడం వల్ల అమ్మాయి భరించలేక ఈరోజు జానీ మాస్టర్ మీద కేసు పెట్టడం జరిగింది. ఇలాంటి వాళ్ళు జనసేన పార్టీలో ఉన్నారంటే ఎంత దారుణమో చూడండి. పైకి చెప్పుకోవడమేమో మేము మా పార్టీ గెలిస్తే, మేము గెలిస్తే అమ్మాయిలందరికీ రక్షణ కల్పిస్తాము, అమ్మాయిలందరినీ రక్షణ కల్పించి అండగా ఉంటాము, ఎవడైనా అలాంటి పనులు చేయాలంటే వాళ్ళకి తాట తీస్తాం, భయపడే విధంగా చేస్తాము అని ప్రకటించారు. ఇప్పుడు సొంత పార్టీకి సంబంధించిన పవన్ కళ్యాణ్ గారి వీర అభిమాని అయిన ఆ వ్యక్తిని ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి మరి. పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి మరి. నిజమా కదా? వాస్తవంగా చేసేది ఏముందిలే, గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేయడానికి. జానీ మాస్టర్ మీద గతంలో కానీ కేసులు ఉన్నాయి, అప్పుడే ఏం పట్టించుకోలేదు. జనసేన పార్టీలో ఉన్న చాలా వరకు ఇలాంటి కార్యక్రమాలు చేసేవాళ్ళే ఎక్కువ శాతం ఉంటారని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు మరి ఏం చర్యలు తీసుకుంటారో, మరి కఠినం అంటే కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా సంఘటనలు జరిగినాయి. వాటి మీద స్పందించింది లేదు. మరి ఇప్పుడు జానీ మాస్టర్ సొంత వీరాభిమాని, పార్టీకి క్యాంపెయిన్‌గా ప్రచారం చేసి పవన్ కళ్యాణ్ గారు గెలవాలి అని విపరీతంగా ప్రచారం చేసిన వ్యక్తి జానీ మాస్టర్. గతంలో మొన్న సెప్టెంబర్ 2వ తారీఖు కానీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకి కానీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం, తర్వాత సీఎం, తర్వాత ప్రధానమంత్రి అని డప్పా కొట్టారు. ఎందుకు? సీఎం అయితే నిన్ను రక్షించడానికి, ఇలాంటి పనులు చేయకుండా ఉండటానికి, తర్వాత పిఎం అయితే నీ ఇష్టానుసారం ఏది చేసినా చెల్లుబాటు అవ్వడానికా? నువ్వే ఇలాంటి అమ్మాయిల జీవితాలు, అందరి మీద జీవితాలు నాశనం చేయండి. పవన్ కళ్యాణ్ గారు కాపాడతారు. పవన్ కళ్యాణ్ గారికి చెడ్డ పేరు తీసుకురండి. అంతే కదా! పవన్ కళ్యాణ్ గారేమో ఒక పక్క హామీలు ఇస్తారు. ఏమని? మేము అమ్మాయిలకు రక్షణ కల్పిస్తాము, అమ్మాయిలకు భరోసాగా ఉంటాము అనని. ఇటుపక్క మీరు చూస్తే పార్టీ కార్యకర్తలే, పార్టీకి సంబంధించిన వాళ్ళే, పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానులే అమ్మాయిలను రేప్ చేయడం, అమ్మాయిల జీవితాలు నాశనం చేయడం. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారిని, ఆ పవన్ కళ్యాణ్ గారు జానీ మాస్టర్ని అరెస్ట్ చేసి కఠిన శిక్షలు విధించే విధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రకటన చేయాలని అందరి డిమాండ్. కానీ ఎందుకంటే ఇలా సొంత పార్టీ కార్యకర్తలే ఇలా చేస్తే మిగతా వాళ్ళని మరి ఇంకేం చర్యలు తీసుకుంటారు? సొంత పార్టీ కార్యకర్తలే ఇలా చేస్తే. జానీ మాస్టర్, జానీ మాస్టర్ అని మాటలు చూస్తే అబ్బో! మొన్న ఒక స్పీచ్ చూసినా మరి. చూస్తే ఆ స్పీచ్‌లో చూడలే ఇంకా పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ సీఎం, నెక్స్ట్ పీఎం అంట. అభిమానం ఉండాలా. కానీ ఇలాంటి చేసి వాళ్ళకి అభిమానం కాదు. ఏదే మొత్తానికైతే జానీ మాస్టర్‌ని అరెస్ట్ చేయాలా, అరెస్ట్ చేసి కఠిన చర్యలైతే తీసుకోవాలా.